Hello everyone, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే అయితే నేను షాప్కి అయితే వెళ్ళాను కదా. ఇంకా షాప్ దగ్గర నుండి వచ్చేటప్పుడు అంటే మధ్యాహ్నం నుండి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ అయితే వ్లాగ్ షూట్ చేయలేదు. ఎందుకంటే నేనైతే షాప్ దగ్గర నుండి వచ్చేటప్పుడు వ్లాగ్ అయితే షూట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 2:30 ఏమో అవుతుందండి. ఇంకా ఆ టైంకి అయితే నేను వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత చాలా అయితే పెండింగ్ వర్క్లు అయితే ఉన్నాయి. ఇంకా షాప్ దగ్గర కాసేపు ఉందాం అనుకున్నాను, కానీ షాప్లో అయితే కరెంట్ అయితే లేదండి. కరెంట్ లేకపోయేసరికి ఇంకా కూర్చొని నేను ఏం చేయాలని చెప్పేసి కుట్టేది ఏం ఉండదు కదా అని ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫుల్ ఆకలిస్తుందండి. ఏం చేయాలో అర్థం కాలేదు. మార్నింగ్ అయితే కర్రీ అయితే ఏం చేయలేదు. మా వారైతే వట్టి రైస్ ప్లస్ ఇడ్లీ చట్నీ అయితే తీసుకొని వెళ్ళారు. కర్రీ అయితే కొనుక్కొని తినమని చెప్పేసి అన్నాను, ఎందుకంటే మార్నింగ్ కొంచెం లేట్గా లేద్దామని చెప్పేసి, సండే కూడా రెస్ట్ ఉండదు కదా అని. ఇంకా మా వారైతే అసలు అన్నం కూడా వద్దంటారు, బయట తింటాను అంటారు, కానీ నేను అన్నం అయితే ఒకటి వండి పెట్టేస్తాను అనమాట. ఇంకా టిఫిన్ కూడా పెట్టేశాను, ఒక కర్రీ ఒకటి చేయలేదు. ఇంకా అందుకనే మార్నింగ్ కర్రీ చేయలేదు షాప్కి వెళ్ళేటప్పుడు కూడా. ఇంకా టిఫిన్ చేసాం కదా ఇడ్లీ. ఇంకా పిల్లలు కూడా ఆడుకోవడానికి వెళ్ళారు, నేను కూడా షాప్కి వెళ్ళాను. ఇంక ఇప్పుడు వచ్చిన తర్వాత నాకైతే ఫుల్గా ఆకలిస్తుంది. నాకే ఇలా ఉంటే పిల్లలకి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి ఇంకా ఫస్ట్ ఫస్ట్గా అయితే కర్రీ చేస్తున్నాను. మీకు తెలుసా నేను కర్రీ ఎలా చేస్తున్నానో? ఒక ఆలుగడ్డ, 2 వంకాయలు, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, వీటితోనైతే కర్రీ అయితే చేస్తున్నాను. నాకు చాలా ఇష్టము ఇలా చేయడం. ఎందుకో నాకు ఇలా తక్కువ చేస్తే కూడా టేస్ట్ సూపర్ గా వస్తుందండి కర్రీ అయితే. నాకు చాలా ఇష్టము తక్కువ తక్కువ చేసుకోవడము. కానీ ఇంకా నలుగురు ఉన్నప్పుడు కొంచెం ఎక్కువనే చేయాలి కదా, అలా అవుతుంది అనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అయితే మేమైతే ఇద్దరమే కదా తినేవాళ్ళం. అప్పుడు అలా కొంచెం కొంచెం కర్రీ అసలు ఎంత టేస్టీగా చేసుకునేదాన్నో. ఇప్పుడు కూడా టేస్టీగానే చేస్తానులేండి, కానీ ఎందుకో నా వంటలు నాకు ఎందుకో నచ్చవు అనమాట. వేరే వాళ్ళు చేసినవి బాగుంటాయి అనిపిస్తుంది, నావి నాకు నచ్చవు. ఇంకా ఇలా తక్కువ చేస్తే మాత్రం బాగుంటాయి టేస్ట్. ఇంకా ఈ రోజు అయితే ఇంకా కట్ చేసి చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్ గా. ఆకలి అయితే చాలా దంచేస్తుంది అనమాట. మన బ్లాగ్ చూసుకుంటూ నేను కొన్ని టిప్స్ చెప్తూ ఉంటాను, అది వింటూ మీరు మన బ్లాగ్ అనేది చూస్తూ ఉండండి అని చెప్పేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. అలానే ఈ రోజు కూడా నేను ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడదామని అనుకుంటున్నాను. అది నాకు తెలిసిన వరకు అయితే మనీ అనేది మనం ఎలా సంపాదించుకోవాలి, ఎన్ని మార్గాలుగా సంపాదించుకోవాలి అనేది ఈరోజు మీకు నాకు తెలిసిన వరకు చెప్తూ ఉంటాను. అలాగే నాకు తెలిసిన 2-3 టిప్స్ చెప్తూ ఉంటాను అనమాట. ఒకటి ఏంటంటే అందరిలాగా కష్టపడి ఉద్యోగం చేస్తూ సంపాదించవచ్చు, లేదా ఇష్టంగా ఒక వ్యాపారం చేస్తూ కూడా సంపాదించుకోవచ్చు. ఇంకోటి మూడవది వచ్చేసి ఒక పెట్టుబడి పెట్టి దాని ద్వారా కూడా మనం డబ్బు సంపాదించుకోవచ్చు. మీ అందరికి అర్థమైంది కదా? అందరిలాగా ఫస్ట్ వచ్చేసి అందరిలాగా కష్టపడి ఉద్యోగం చేస్తూ సంపాదించుకోవచ్చు. రెండవది వచ్చేసి ఇష్టంగా ఒక వ్యాపారం చేస్తూ సంపాదించుకోవచ్చు. మూడవది పెట్టుబడి. పెట్టుబడికి వ్యాపారానికి చాలా డిఫరెన్స్ ఉన్నది, అర్థమైంది కదా మీకు? వ్యాపారం చేస్తూ సంపాదించుకోవచ్చు, లేదా కొంచెం పెట్టుబడి పెట్టి కూడా డబ్బు సంపాదించుకోవచ్చు. అయితే డబ్బు సంపాదించడానికి చాలా మంది నాకు తెలిసిన వరకు మొదటి రకం అనగా ఉద్యోగం చేస్తూ సంపాదించడానికే ట్రై చేస్తూ ఉంటారు. అయితే నేను చెప్పాను కదా, ఇంకా ఫస్ట్ రకాన్ని అయితే మనం ఎన్నుకుంటూ ఉంటాము, అంటే మనం ఉద్యోగం చేయడానికే ట్రై చేస్తూ ఉంటాము. కానీ ఒక విషయం చెప్తాను, మీరు గమనించండి.
మనం ఉద్యోగం చేస్తూ ఈ డబ్బు సంపాదించడం వల్ల ఏంటంటే ఒక ఏజ్లో మనం ఒక కంపెనీలో లేదా ఒక ఉద్యోగంలో చేరి మీ లైఫ్ టైం అంతా అక్కడ గడిపిన చివరికి మీరు రిటైర్మెంట్ ఏజ్కి వచ్చిన తర్వాత కూడా ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఉద్యోగం చేస్తూ కూడా ఒక్క రూపాయి కూడా మీరు పొదుపు చేయలేరు. అదేవిధంగా ఉద్యోగం చేస్తూ జీవితంలో చాలా ఆర్థికంగా పైకి ఎదిగిన వాళ్ళను నేను ఇంతవరకు కూడా చూడలేదు నాకు తెలిసి. ఎందుకంటే ఆ జాబ్ చేస్తూనే ఉంటారు, ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు మా లైఫ్లో మేము ఫేస్ చేస్తే కూడా అలానే ఉందనమాట. మా వారు జాబ్ చేస్తూ ఉన్నారు కదా, ఆ జాబ్ చేస్తున్నంత కాలం అలా గడిచిపోతుంది అంతేకా తప్ప ఇంకా మిగిలింది ఇంకొక రూపాయి దాచిపెట్టాము, పొదుపు చేసాము అన్నది మాత్రం మేము చూడట్లేదు. అందుకే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కూడా మేము ఉన్నాం అనమాట. అంటే మా లైఫ్లో జరిగింది కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అలా ఉంది. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళకి నిజంగా ఎదుగు బొదుగు అనేది ఉండదనమాట. ఇంకా ఏదో ఇలా బ్రతకాలి అంటే మాత్రమే ఉద్యోగం చేయాలి, లేదు ఇక బ్రతికింది చాలు ఇక జీవిద్దాము అంటే మాత్రం ఖచ్చితంగా బిజినెస్ చేయాలి. బిజినెస్ చేయాలంటే మరి మనకు ముందుగా కావాల్సింది ఏంటిది? పెట్టుబడి కాదు, బిజినెస్ ఎక్స్పీరియన్స్. అంతకంటే ముందు మనకు కావాల్సింది business mind set. Business mind సెట్ని మనం ముందుగా డెవలప్ చేసుకోవాలి. ఈరోజు ప్రతి ఒక్కరూ ముఖ్యంగా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే జాబ్ చేయాలి, జాబ్ చేయాలి, జాబ్ చేయాలి అంతే. అదే జీవిత లక్ష్యంగా అయిపోతూ ఉంటుంది నాకు తెలిసి. దానిపైన అందరూ 100% కాన్సన్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. మరి ఈ మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ ముందుగా మారాలి అంటే ముందుగా మన తలలోని అంటే మన బుర్రలోని ఆలోచనలు మారాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన బుర్రలోని ఆలోచనలు అంటే మన మైండ్లోని ఆలోచనలు మారనంత వరకు తరాలు మారినా నిజంగా మన తలరాతలు అయితే మారవు ఫ్రెండ్స్. కానీ ఎవరైతే తమ ఆలోచన విధానాన్ని మార్చుకున్నారో అలాంటి ఎంతో మంది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లోనే ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా బేసిక్గా బిజినెస్ చేసుకుంటున్న వారు చాలా మంది ఉన్నారు. నేను ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాను కదా, అది ఏ బిజినెస్ అని కాదు, చిన్న బిజినెస్ పెద్ద బిజినెస్ అని కాదు. మీరు ఏది ఆలోచించకుండా బిజినెస్ స్టార్ట్ చేసుకోండి, ఏదైనా సక్సెస్ అనేది వస్తుంది. అది కూడా చాలా డీసెంట్గా, అబద్ధాలు ఆడకుండా, ఒకరిని మోసం చేయకుండా, నీతిగా నిజాయితీగా ఒక మంచి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారనమాట. ఇప్పటికీ ఎంతో మంది ఇలా తమ ఆలోచనల విధానాన్ని మార్చుకొని ఏదో విధంగా అంటే ఏ విధంగా మనం బిజినెస్ చేయవచ్చు. నిజంగా నాకున్న అంటే నేను చూసిన కొన్ని సిచ్యువేషన్స్లో అయితే ఇప్పటి వరకు నేను హైదరాబాద్లో అయితే చాలా మంది ఇలా ఒక మంచి బిజినెస్ అని కల్పించుకొని చేసే వాళ్ళని చాలా మందిని చూశాను. నిజంగా లేడీస్ జెంట్స్ అనే తేడా లేకుండా ఒక జస్ట్ కష్టపడే గుణం, ఇష్టపడే గుణం ఉండి ఎంతో హ్యాపీగా ఈరోజు మన హైదరాబాద్లోనే ఒక డీసెంట్ ఇన్కమ్ని, ఆపర్చునిటీని ఒక బిజినెస్ ద్వారా క్రియేట్ చేసుకుంటున్నారు.
ఇంకా మనందరం సగం జీవితం ఇప్పటికే అయిపోయింది. కనీసం ఇప్పటికైనా మనం కోరుకున్న లైఫ్ కావాలంటే మన అవసరాలకు మించిన ఆస్తిపాస్తులు ఉండాలి, లేదా మనల్ని మన అవసరాలని పోషించే సపోర్ట్ అయినా ఏదైనా ఉండాలి. కానీ ఇవి రెండు లేవు. రెండు లేకపోతే ఖచ్చితంగా ఇప్పుడు మనం మేల్కోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ రోజుల్లో చాలా మంది మిడిల్ క్లాస్ వారు ఎలా ఉన్నారు అంటే మిడిల్ క్లాస్ గానే మిగిలిపోవడానికి కారణాలు ఏంటో తెలుసా? నేను దానికి 4 కారణాలు అయితే చెప్తాను, మీరు బాగా ఆలోచించండి. ఒకటి వచ్చేసి ఒక జాబ్ లో జాయిన్ అయ్యి అదే జాబ్ ని జీవితాంతం చేసుకుంటూ ఒక సైడ్ ఇన్కమ్ గురించి ఆలోచించకపోవడమే. నిజంగా మా వారు చేసేది కూడా అదే ఫ్రెండ్స్, ఒకటే జాబ్ చేస్తూ ఉన్నారు, దాంట్లో రెండవది అస్సలు ఆలోచించట్లేదు. నేను రోజు అదే చెప్తూ ఉంటాను అనమాట. ఖచ్చితంగా మనకి జాబ్ చేసుకోవచ్చు, జాబ్ చేసుకుంటూ కూడా నెక్స్ట్ మనం సెకండ్ సైడ్ బిజినెస్ అనేది ఆలోచించాలి. ఇంకొకటి రెండవది వచ్చేసి నాకు తెలిసిన వరకు నెగిటివ్ మైండ్ సెట్ అనమాట. ఏదైనా అవకాశం వచ్చినా కూడా దాంట్లో మనం నెగిటివ్నే చూస్తూ ఉంటాము. అలా నెగిటివ్ని చూసినంత వరకు మనం ఏది సాధించలేము. ఇంకా ఇదొకట. మళ్ళీ మూడవది ఏంటంటే మనం ఎప్పుడైనా కూడా ఏం ఆలోచిస్తాము, కంఫర్ట్ జోన్ అనమాట. కంఫర్ట్ జోన్ కి అలవాటు పడి వచ్చిన అవకాశాలను చులకనగా చూడడమో లేదా రిజెక్ట్ చేయడమో చేస్తూ ఉంటాము. ఇది కూడా చాలా చెడ్డ అలవాటు అనమాట. మనకు వచ్చిన అవకాశాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటే మన లైఫ్ లో బాగుపడతాము. ఇంకొకటి నాలుగవది, ఒక జాబ్ చేస్తూ ఆ జాబ్ యొక్క టైమింగ్ దాని కంఫర్ట్ కి అలవాటు పడి ఒక గంట కూడా అధిక సమయాన్ని మనం కేటాయించకుండా, అంటే ఎక్కువ సమయాన్ని కేటాయించకుండా, ఎటువంటి కొత్త ఆలోచనలు నేర్చుకోకుండా, ఏ మాత్రం కూడా మనం కష్టపడకుండా అలా కంఫర్ట్ జోన్ లో బ్రతికేస్తూ ఉంటాం అనమాట. అలా బ్రతికేస్తున్నంత కాలం మన లైఫ్ అనేది మారదు. కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, వయసులో ఉన్నప్పుడు కష్టపడాలి. సాకులు చూపితే రేపు వయసు దాటాక అందరి ముందు మనం బ్రతకడానికి కూడా సిగ్గుపడాల్సి వస్తుంది. ఇప్పటికైనా మనము తొందరగా మన ఆలోచనలు అనేది మేలు కొలుపుకొని, అంటే ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలన్నా ఇలాంటి ఏవైనా వీడియోస్ ద్వారానో మన మైండ్ సెట్ని మార్చుకొని మనం మన ఆలోచనలు మార్చుకొని మనం ముందుకు వెళ్ళాలి ఇప్పటికైనా. అలా వెళ్ళిపోయినప్పుడే, అంటే మనం అలా ముందుగా మనం మేల్కొని ముందుగా మన లైఫ్ని మార్చుకోవాలంటే ఖచ్చితంగా మీరు చేయవలసిన పని ఏంటి, చిన్న జాబా పెద్ద జాబా అంటే జాబ్ చేసుకుంటూ కూడా సైడ్ ఇన్కమ్ అనేది సంపాదించుకోవాలి, లేదా ఏదైనా చిన్న బిజినెస్ అనేది సంపాదించుకోవాలి. అలా సంపాదించుకున్నప్పుడే మన లైఫ్ అనేది మనం హ్యాపీగా ఉండగలుగుతాము, మన పిల్లల్ని మనం హ్యాపీగా చూసుకోగలుగుతాము. నాకు తెలిసిన వరకు నేనైతే ఈరోజు మీ అందరికీ కొన్ని విషయాలు అయితే షేర్ చేశాను అనుకుంటున్నాను. ఎందుకంటే మా లైఫ్ లో కూడా మేము కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఇలానే ఫేస్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా వారు కూడా మేము హైదరాబాద్ వచ్చినప్పటి నుండి అదే జాబ్ అనమాట. ఆ జాబ్ చేస్తూనే సైడ్ ఇన్కమ్ లేదు, ఏమి లేదు, ఇంకా వేరే దాని గురించి అసలు ఆలోచించే వ్యక్తి కాదనమాట. అలాంటప్పుడు మన లైఫ్ ఎలా ఉంటుందంటే ఆ జాబ్ చేసినంత వరకు అలా తినడం ఉండడం తప్ప మనం రేపు ఫ్యూచర్ గురించి ఆలోచించడానికైతే ఏమీ ఉండదనమాట. నేనైతే పదే పదే మా వారికి ఇవే విషయాలు చెప్తూ ఉంటానన్నమాట. అందుకే ఈరోజు మీ అందరికీ కూడా నాకు తెలిసిన వరకు మీతో చెప్పాలి అనుకున్నాను. ఎందుకంటే కొంతమంది అలానే కంఫర్ట్గా ఉండాలి అనుకుంటారు. అంటే అరే ఈ జాబ్, మా వారు అదే అనే మాట ఏంటో తెలుసండి, ఇప్పుడు ఈ జాబ్ మానేసి మనం వేరే జాబ్కి వెళ్ళామనుకో, మరి ఇది కూడా లేకపోతే ఇలా హైదరాబాద్లో శాలరీస్ ఇవ్వడం కూడా కష్టంగా ఉంది. అంటే కొంతమంది ముంచే వాళ్ళు కూడా ఉంటారనమాట. అలాంటి వాళ్ళు మనకు కరెక్ట్గా శాలరీస్ ఇస్తారని గ్యారంటీ ఏముంది మనం వేరే దగ్గరికి వెళ్తే? లేదు ఉన్నదాన్ని మనం వదిలేస్తే మనకు అది కూడా ఉండదు కదా. ఇలా ప్రతిదీ బాగా నెగిటివ్గా ఆలోచించడం అనమాట. అలా నెగిటివ్గా ఆలోచించినంత వరకు లైఫ్ ఇలానే ఉంటది. నేనైతే మా వారికి ఇలానే చెప్తూ ఉంటాను. ఇంకా మన వ్లాగ్ విషయానికి వస్తే నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత కర్రీ అయితే చేసేసుకొని తిన్నాం కదా. ఇంకా సండే వచ్చిందంటే పనులు అయితే చాలా ఉంటాయండి. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, ఇంకా స్పైసెస్ అన్ని కూడా నేను ఇలా వేపుకొని మిక్సీ అయితే పట్టి పొడులు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఈ ధనియాలు, ఆవాలు ఇవన్నీ మిక్సీ పట్టను దాదాపు ఎక్కువగా. కానీ ఇప్పుడు మాకు కారం అయిపోయింది కదండి. మా కారం ఏంటంటే సాంబార్ కారంలో అన్ని మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చిన్నులపాయలు ఇవన్నీ కలిపేసి ఉంటాయి ఆ కారము. ఇంకా వేరే ఏం వేయాల్సిన అవసరం లేదు. నేను ప్రతి కర్రీలో అదే కారం యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు కారం అయిపోయి దాదాపు ఇంకా 2 months వస్తుంది. ఇంకా అందుకని అప్పటి నుండి ఇంక ఇవన్నీ కూడా పొడి చేసి పెట్టుకోవాల్సి వస్తుంది. ఇంకా నాకు పని ఎక్కువ అయిపోతుంది అనమాట. ఎంత పని తగ్గించుకుందాం అనుకున్నా డైలీ పని అయితే ఎక్కువ అయిపోతుంది. అయితే ఈరోజు శారీ అయితే బాగుందని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడైతే చాలా మంది అయితే అన్నారనమాట, అక్క బాగుంది ఈరోజు శారీ నీకు అని చెప్పేసి. అండ్ మీరు ఎలా ఉందనేది చెప్పండి, అంటే మీకు ఎలా అనిపించింది అనేది చెప్పండి ఖచ్చితంగా. అండ్ నేనైతే నిన్న ఇన్స్టాగ్రామ్లో ఒక చిన్న రీల్ అయితే పోస్ట్ చేశాను అనమాట. అది చూసిన వాళ్ళు కూడా బాగుంది అని చెప్పేసి నాకు చెప్పారనమాట. ఇప్పుడైతే ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను. ఫస్ట్ అయితే ధనియాలు అయితే వేపి పక్కన పెట్టాను, చల్లగా అవ్వాలి కదా. తర్వాత జీలకర్ర కూడా కొంచెం కొంచెం వేస్తున్నాను. జీలకర్ర అయితే ఎక్కువ వాడంలేండి, కొంచెం లైట్గా వాడతాను కాబట్టి కొంచెమే వేస్తున్నాను. ఎక్కువగా మనము జీలకర్రనే యూజ్ చేస్తూ ఉంటాం పొడి కంటే కూడా. ఇంకా ధనియాల పౌడర్ అనుకోండి ఏ కర్రీలైనా యూజ్ చేసుకోవచ్చు. అంతకుముందు నేను ధనియాల పౌడర్ ఒక్కటే పట్టి పెట్టుకునేదాన్ని లైట్గా, అది ఎక్కువ యూజ్ చేయకపోయేదాన్ని, ఎందుకంటే మాకు ఆల్రెడీ సాంబార్ కారంలో ఉంటుంది. నేనైతే చికెన్లో అయినా నాన్ వెజ్లో ఏ కర్రీలో అయినా కూడా ఇంకా అసలు ఏ స్పైసెస్ కానీ ఎక్కువ యూజ్ చేసేదాన్ని కాదు. ఎందుకంటే దాంట్లోనే కర్రీలో ఖచ్చితంగా సాంబార్ మసాలా వేసామనుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది అనమాట. ఇంక ఇవన్నీ కూడా నేనైతే ఫ్రై చేసుకొని చల్లగా అయ్యేంత వరకు అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా చిన్నోడైతే టీవీ చూస్తున్నాడు, జస్ట్ అయితే బయటకు వెళ్ళాడు. పాపం వాళ్ళ ఫ్రెండ్ అయితే సైకిల్ అయితే పోయిందంట. పాపం అంతకు ముందు 2 months back ఒకసారి అట్లనే సైకిల్ ట్యూషన్ వాళ్ళ ఇంటి ముందు అయితే పెట్టాడంట. అప్పుడు కూడా అట్లనే ఎత్తుకుపోయారు మన షాప్ దగ్గరనే.
నన్ను వచ్చి అడిగారు అనమాట, అంటే సైకిల్ ఎవరు తీసుకెళ్లారు చూసారా అంటే. నిజంగా నేను ఆ రోజు ఏంటంటే వేరే ఫ్రెండ్ వస్తే తనతో మాట్లాడుకుంటూ ఉన్నాను, కానీ ఇంకా అంత అబ్జర్వ్ చేయలేదన్నమాట. ఇంకా నేను ఆ రోజు అట్లా అయిపోయిందా. పాపం ఈ రోజు ఏంటంటే సండే కదా, ఇంకా మా జస్ట్ అయితే మార్నింగ్ నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళారు అనమాట, కొంచెం దూరము. ఇంకా అక్కడ అయితే చాలాసేపు ఉన్నాడు, ఉండి మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా బిల్డింగ్ లో ఏంటంటే క్లాస్మేట్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నారనమాట. ఇంకా వాడు వచ్చేసి పాపం మాట్లాడి ఇట్లా కిందికి వెళ్ళేసరికి మా ఇంటి ముందు నుండే సైకిల్ అయితే ఎత్తుకొని వెళ్ళిపోయారు. అది పాపం మొన్న అంతకుముందు 2 మంత్స్ బ్యాక్ పోయిందని చెప్పాను కదా షాప్ దగ్గర, అదొకటి పోయింది. అది పోయిన తర్వాత పాపం వేరేది కొత్తది కొనిచ్చారంట. మళ్ళీ సెకండ్ సైకిల్ కొత్త సైకిల్ పాపం మళ్ళీ ఈ రోజు సైకిల్ పోయింది. ఇంకా జషు వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా తిరుగుతూనే ఉన్నారు. మార్నింగ్ అంటే మధ్యాహ్నం నుండి కూడా తిరుగుతూనే ఉన్నారు. ఒక్క 5 minutes లో అయితే మాయం చేశారు అనమాట. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉన్నారా జనాలు అనిపిస్తుంది. ఒక్కొక్క దగ్గర ఇలా ఉన్నారు. మాకైతే అనిపిస్తుంది ఏంటి మా ఇంటి ముందటనే ఇట్లనా, మేము బండ్లు అవి అట్లా పెడుతూ ఉంటాం కదా, ఇలా తీసుకెళ్తే ఎలా అని చెప్పేసి అనుకున్నాం. ఇక వాళ్ళ మదర్ వాళ్ళందరూ వాళ్ళు వచ్చేసి సీసీ కెమెరాలో చూస్తే ఒక అతను అటు ఇటు చూసేసి సైకిల్ అయితే తీసుకుని వెళ్ళిపోయారంట. ఒక అంకుల్ ఏజ్ ముసలైననే అంట, తీసుకుని వెళ్ళిపోయారట. సీసీ కెమెరాలో చూసి వాళ్ళు ఫుటేజ్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా పాపం అనిపించింది, పాపం 2 మంత్స్ బ్యాకే ఆ సైకిల్ పోతే మళ్ళీ కొనిచ్చారు. మళ్ళీ ఈ సైకిల్ కూడా ఇలానే అయింది పాపం ఆ బాబుదే. ఇంకా ఎవరికైనా పేరెంట్స్కి ఉంటది కదండి, ఎవరికైనా పాపం 7,000 8,000 పెట్టి కొనిచ్చారంట. ఇంకా మా జేష్ అయితే అది ఏ ఫీల్ అవుతున్నాడు అనమాట, మమ్మీ ఇలా అయింది పాపం ఇలా అయింది అని చెప్పేసి. ఏం చేస్తాం, అట్లా కొంతమంది ఉంటారు అసలు కకృతి పడే వాళ్ళు. వాళ్ళ తర్వాత ఇంత బాధపడతారు ఏంటనేది ఆలోచించరు, కానీ వాళ్ళ స్వార్థం కోసం ఇలాంటి దొంగతనాలు అయితే చేస్తూ ఉంటారు. నాకైతే నిన్న కూడా నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా మా జష్ అయితే ఫుల్ గా ఫీల్ అయిపోయి, మాది పాత సైకిల్ ఉందనమాట, మమ్మీ ఆ పాత సైకిల్ వాడికి ఇచ్చేద్దామా, వాడు మంచిగా చేసుకొని నడుపుకుంటాడు, వాడు కొంచెం దూరం నుండి రావాలి స్కూల్ కి, పాపం ఇబ్బంది అవుతుంది అంటున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ చెప్తే వాళ్ళ డాడీ కూడా సరే ఇవ్వరా అని చెప్పేసి అన్నాడు. కానీ ఆ సైకిల్ దొరకాలని అయితే నేను కోరుకుంటున్నాను నిన్నటి నుండి పాపం, ఎందుకంటే సెకండ్ సారి కొన్నది కదా పాపం కొత్త సైకిల్, మన సైకిల్ ఇచ్చే కంటే వాళ్ళ సైకిల్ దొరకాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే కొత్త సైకిల్ కదా పాపం, ఎంత కష్టపడితే మనకి 8-9 వేలు రావాలండి. అది కాక ఇష్టంగా కొనిపించారు. అలా అనిపించింది నాకైతే నిన్న. నేను అలా ఎందుకు గుర్తుకొచ్చిందంటే, నేను నిన్న చపాతి చేస్తూ ఉంటేనే, అంటే పూరి చేస్తూ ఉంటేనే మా జష్ అయితే వచ్చి చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంక నిన్నంతా తిరుగుతూనే ఉన్నారు నైట్ వరకు, అసలు దొరకలేదనమాట. ఇంకా చూడాలి మరి ఈ రోజు రేపు వరకైనా సైకిల్ దొరికితే బాగుండు అని కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా ఎవరిదైనా అంతే కదండి, రేపు మేము మా పిల్లలు కూడా మా సైకిల్ మా బండి బయట పెట్టేస్తే ఇలానే తీసుకెళ్ళిపోతారా అని చెప్పేసి ఎవరికైనా అనిపిస్తూ ఉంటది కదా, ఎవరిదైనా మనీనే కదా అని చెప్పేసి బాధ అనిపించేసింది. ఇంకా పూరి అయితే చేస్తున్నాను. మా చిన్నోడైతే నాకు హెల్ప్ చేస్తా అని ఒకటే గోల అనమాట. సరేలే చేసేవు అని చెప్పేసి అన్నాను. వాడు చేస్తే ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా అటు ఇటు చూసుకోకుండా చేస్తూ ఉంటాడు.
ఇంకా సరే అని చెప్పేసి చేస్తాను అన్నాడు, చేసేసాడు. ఇంకా అన్నిటికీ ఉండలు అయితే చేసి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే పూరి అయితే చేయాలి. ఇంకా మా వారైతే కొంచెం తను వచ్చేసరికి లేట్ అయిద్దేమో అని చెప్పేసి నేనే చికెన్ తెమ్మన్నాను. ఇంకా జస్ట్ అయితే చికెన్ తేవడానికి అయితే వెళ్ళాడు. అయితే ఈసారి హాఫ్ కేజీ తెమ్మన్నాను. ఎందుకంటే నిజం చెప్పాలంటే మన 31st రోజు కేజీ అండ్ హాఫ్ తీసుకొచ్చేసి కర్రీ అని ఫ్రై అని అది చేసి బిర్యానీ చేసి అది తిని అంత ఎట్లనో మళ్ళీ ఫస్ట్ రోజుకి నా హెల్త్ అయితే పాడైపోయిందండి. అందుకనే కొంచెం తగ్గిద్దాము చికెన్ అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ మాత్రమే తెమ్మన్నాను. ఏంటంటే సండే కదా, పిల్లలు మరి అందరు తింటా ఉంటే చూస్తూ ఉంటారని చెప్పేసి బాగుండదు కదా. సండే అంటే ఇంకా నాన్ వెజ్ అని స్పెషల్ ఉంటుంది కదా ఎవరింట్లో అయినా, అందుకని వాళ్ళ బాధపడకుండా ఉండడం కోసం ఇంకా చికెన్ అయితే తెమ్మన్నాను. ఇంకా సరే తెస్తాను మమ్మీ అన్నారు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ సైకిల్ కోసం తిరుగుతూనే ఇంకా చికెన్ కూడా తెచ్చిచ్చేసారనమాట. ఇంకా ఇక్కడ పెట్టేశాను. ఇంకా అదైతే కడిగి చికెన్ అయితే కర్రీ చేయాలి. ఇంకా మా వారు వచ్చేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా తను వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేసి తినేసరికి లేట్ అయిపోతుంది ప్రతి సండే కూడా. ఇంకా అందుకని ఈ రోజు అయితే నేనే తెప్పించేసాను. ఒక్కొక్కసారి నేనే తెప్పించేస్తూ ఉంటారు తను వచ్చేంత వరకు. ఒక్కొక్కసారి ఏమో ఇంకా తెప్పివ్వు అని చెప్పేసి మనీ కూడా ఇచ్చేసి వెళ్తూ ఉంటారనమాట ఎప్పుడైనా. ఇంకా ఈ రోజు అయితే నేను ఇంకా తనని అడగలేదు కూడా, నేనే తెప్పించేసాను. ఎందుకంటే ఎలాగో తెస్తారు కదా, మళ్ళీ అప్పటికి తెచ్చి వండి చేసి నాన్ వెజ్ లేట్గా తింటే అస్సలు పడట్లేదండి. నాకైతే మొన్న చుక్కలు కనిపించాయి నిజంగా. 2-3 రోజులు అస్సలు హెల్త్ బాగాలేదు నాకైతే, ఫుడ్ పడకనే అట్లా అయిందేమో అనిపించింది. హెవీగా ఏది కానీ తినకూడదు అంటే హెవీగా అని కాదు కానీ నాకు ఎందుకో పడలేదు ఆ రోజు. నిద్ర లేకపోవడం ఒకటి, నాన్ వెజ్ తినడం ఒకటి, ఇక చాలా రకాలుగా నాకు ప్రాబ్లం అయిపోయింది అనమాట. దానివల్ల 2 days suffer అయిపోయాను. హెల్త్ అస్సలు బాగాలేకుండా ఫీవర్ వచ్చింది, మోషన్స్ అయినాయి, ఇంకా అలా కడుపు నొప్పి అని అలా చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. అందుకని ఎప్పుడు కానీ లైట్ ఫుడ్ తీసుకోవాలి మనము, హెవీగా తీసుకోకూడదు. ఎందుకంటే హెవీగా అంటే ఎక్కువ తినడం అని కాదు, కానీ ఇంకా నాన్ వెజ్ కూడా తక్కువనే తింటే బెస్ట్ అని చాలా వరకు తగ్గిద్దాము అని అనుకుంటున్నాము. అసలు చికెన్ ఈ మధ్యలో తగ్గించేసాం, కానీ మళ్ళీ ఏంటో నేనే మొదలు పెట్టేసాను అనమాట. మా వారైతే అస్సలు ఇష్టపడరు చికెను. ఇంకా ఇప్పుడైతే అదే గిన్నెలో అయితే మళ్ళీ అంటే దీంట్లో ఆల్రెడీ నేను పూరీలు చేశాను కదా, ఇంకా అదే కొంచెం ఆయిల్ అనేది తీసి దీంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, స్పైసెస్ అన్ని వేసేసి ఫ్రై చేస్తున్నాను ఇంకా చికెన్ కోసము, చికెన్ కర్రీ కోసం. ఇంకా ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత. సండే వస్తే అస్సలు ఖాళీ ఉండట్లేదండి, ఏదో ఒక పని ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది. నిజంగా ఒక్కొక్కసారి చిరాకు అనిపిస్తూ ఉంటుంది, కానీ తప్పదు కదా. ఇంకా నేనైతే షాప్కి అయితే వెళ్ళిన తర్వాత అయితే కరెంట్ లేక అయితే బ్లౌజులు అయితే పెండింగ్లో పడిపోయినాయి అనమాట. ఇంకా ఫెస్టివల్కి అయితే నేను ఫోన్ కూడా చేశారు. నేను షాప్ దగ్గర ఉన్నంత వరకు ఎవరు చేయలేదు. షాప్ దగ్గర ఇంటికి వచ్చిన తర్వాత వేరే కస్టమర్స్, కొత్త కస్టమర్స్ అనమాట, వాళ్ళు ఎప్పుడు రాలేదు కానీ వేరే వాళ్ళ ద్వారా వచ్చారనమాట. వేరే వాళ్ళు చెప్తే వచ్చారంట. ఇంకా ఫోన్ చేశారు, అక్కడ నెంబర్ ఉంటే ఫోన్ చేసి షాప్ ఓపెన్ చేసలేదు కదా అండి అని చెప్పేసి, ఇల్లు దగ్గరగా ఉందా అంటే నిజంగా నాకు ఏ ఇంటి దగ్గర అనియలేదు.
లేను నేను ఊరు వెళ్ళానని చెప్పేసి అబద్ధం చెప్పాను నిజం చెప్పాలంటే. ఎందుకంటే సండే రోజు కూడా ఏంటి ఇంటికి వస్తే ఇక వాళ్ళకి తెలిసిపోతుంది కదా అని చెప్పేసి, మళ్ళీ ఎప్పుడైనా వస్తే బాగానే ఉంటది లేండి, కానీ ఎందుకు లేండి అని చెప్పేసి నేను నిన్నైతే ఇంకా లేను అని ఇంట్లో అని చెప్పేసి అన్నాను. సరే రేపు వస్తాను అన్నారు. ఇంకా మండే రోజు అయితే షాప్ దగ్గరికి రమ్మని చెప్పాను 11కి. ఇంకా అట్లా అయితే వెళ్ళిపోయారు. లేదంటే ఎందుకో ఈ మధ్యలో కొంచెం డల్గానే అనిపిస్తుంది నాకైతే హెల్త్, అందుకనే కొంచెం అవాయిడ్ చేస్తూ వస్తున్నాను వర్క్ అయితే. మొత్తానికే చేయట్లేదు కానీ కొంచెం కొంచెం అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నాను. ఎందుకంటే వర్క్ ఎక్కువ తీసుకున్నాను అనుకోండి, అవి కుట్టేదాకా మనశ్శాంతిగా ఉండదు, కుట్టేదాకా కుడితేనేమో హెల్త్ పాడైపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, చూడాలి ఇంకా నేను నెక్స్ట్ ఆలోచించాలి. ఇంక ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి టమాటా కూడా వేసాను, కొంచెం వేడి ఉండకూడదు అని చెప్పేసి వేడి తగ్గించుకోవడం కోసం మాత్రమే. అలాగే కొంచెం గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది అనమాట. టమాటా ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే, ఉల్లిపాయలు ఎక్కువ వేసాను అనమాట. ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తాను. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసాను, ఆల్రెడీ మసాలా కూడా వేసాను నిన్న మనం మిక్సీ పట్టుకున్నది. ఇంక ఇప్పుడైతే మేము తినేస్తున్నాం అనమాట నలుగురం. అండ్ సండే మాదైతే చికెన్ కర్రీ ప్లస్ పూరి అనమాట. మీ ఇంట్లో మీరు ఏం స్పెషల్స్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే నా శారీ ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కూడా నేను స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంది, నాకు నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో స్టార్ట్ చేసే ముందే, అంటే వీడియో చూసే ముందే మీరు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి మేమైతే తినేస్తున్నాం. మీరు అందరు తిన్నారా లేదా తప్పకుండా కామెంట్ చేయండి. అంటే ఏం కర్రీ, ఏం స్పెషల్ చేశారు ఏంటనేది చెప్పండి. అలాగే మాదైతే ఎప్పుడైనా కూడా నైట్ టైంలోనే ఉంటుందండి. మార్నింగ్ అయితే నాన్ వెజ్ అంతగా ఎప్పుడూ చేసుకోము, మా వారు ఉండరు కాబట్టి. మా వారు ఎప్పుడు ఉంటే అప్పుడే మాకు స్పెషల్ అనమాట. అందుకే ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching అండి.